రాక్షసులు బయట ఎక్కడా లేరు, మనమే రాక్షసులు. మనలో ఉన్న రాగద్వేషాలే రాక్షసులు. మనకు రాగద్వేషాలు ఉన్నాయి కాబట్టి దేవుడికి కూడా రాగద్వేషాలు ఉంటాయని మనం అనుకుంటున్నాం. దేవుడు కూడా రాగద్వే మనకున్నాయి, దేవుడికి కూడా ఉన్నాయని అనుకుంటున్నాం. అక్కడ ద్వైతమే లేదు అసలు. రాగద్వేషాలు ఉండటానికి అది రాగద్వేషాలు ఇప్పుడు ద్వైతం ఉంటే వస్తాయి, ద్వైతం లేనప్పుడు అసలు ద్వైతమే లేదు భగవంతుల్లో. ఇప్పటికి అలా కనిపిస్తుంది అంతే. ఆ రాగద్వేషాలే రాక్షసులు. అవి ఏమి లేని వాడు దేవుడు, వాడు ఈశ్వరుడు, వాడు గురువు, ఆడే ఆత్మ, ఆడే చైతన్యము, ఆడే సత్యం, ఆడే సర్వం. అంతేకా వాడు నీవై ఉన్నావు. అది అది నీవై ఉన్నావు. ఇంకో చిన్న మాట చెప్తున్నాను, ఇది మీరు బాగా ముగింపులో చెప్తున్నాను. ఒక బ్రాహ్మణుడు భగవాన్ దగ్గరికి వచ్చారు. ఆయన అంటే కులానికి బ్రాహ్మణుడు. ఆయన ఎంత అందంగా చెప్తాడో చూడండి. ఆయన ఆయన చదువుకోపోవటం మన అదృష్టమేమో అనిపిస్తుంది. చదువుకున్నవాడు అయితే కఠోపనిషత్తు ఎలా ఉంది, బృహదారణ్యకోపనిషత్తులో ఉంది, ఇది ఎక్కడికే వెళ్ళిపోతారు వాళ్ళకి అలవాటుని బట్టి. ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటారు ఎంగిడి మొక్కలు. ఒక బ్రాహ్మణుని అడుగుతాడు ఆయన, ఏమంటే అన్ని కులాల కంటే బ్రాహ్మణ్స్ అగ్రకులం అనుకుంటున్నారు ఏంటని బ్రాహ్మణ్ణి అడుగుతారు. అంటే భగవాన్ అన్నారు, నువ్వు నిద్రపోతున్నావా రోజు అన్నారు. నిద్రపోతున్నా అన్నాడు. నిద్రపో నిద్రపోయినప్పుడు నేను బ్రాహ్మణుడు నువ్వు అనుకుంటున్నావా అన్నారు. నువ్వు నిద్రపోయినప్పుడు నేను బ్రాహ్మణ్ణి నేను బ్రాహ్మణ్ణి అని అనుకుంటున్నావా అని అడిగారు ఆయన. అంటే ఆయన నిద్రపోయినప్పుడు ఏం అనుకోవటం లేదండి. నిద్రపోయినప్పుడు నువ్వే లేవు అసలు. నువ్వు ఉన్నప్పుడు ఈ విద్య నేను ఉన్నప్పుడు బ్రాహ్మణని కులమని ఇదే కానీ ద్వైతం. ఇంకా నిద్రపోయినప్పుడు బ్రాహ్మణ నిద్రపోయినప్పుడు బ్రాహ్మణు నేను బ్రాహ్మణు అనుకోడు, వైశ్యుడు ఎవడు నేను వైశ్యుని అనుకోడు. ఆ ఇండివిజువల్ మిథ్యా నేను మిథ్యా నేను అక్కడ లేదు. అన్ని మిథ్యా నేను ఉన్నప్పుడు వస్తాయి సమస్యలు. అది నువ్వు కాదు కదా, ఎందుకు ఇంక ఈ గోడ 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 అది నువ్వు కానప్పుడు మిథ్యా అనేది నువ్వు కాదు, ఇంకా అది కల్పించిన విషయాలు జరుగు నీకెందుకు? అదే నువ్వు కాదు, ఇంకా దాన్ని కల్పించిన విషయాలు కూడా నువ్వు ఎంతకాలం తిరుగుతావు? అంటే మనం మన మన చేతులు పని చేసుకుంటున్నప్పటికీ మన మనస్సు సన్యాసిగా ఉండాలి.